అందరికీ నమస్కారం. Welcome to ER stories. ఈరోజు కథ. హోటల్లో అందరూ తాగి డ్యాన్స్ చేస్తున్నారు. ఇక అందులో ఒక అమ్మాయికి డ్రింక్ ఎక్కువయ్యి అక్కడే పడబోతుంటే రెండు బలమైన చేతులు ఆమెను పట్టుకొని ఆమెనే పరీక్షగా చూస్తూ, "You are looking so sexy, just one night stand with me" అంటున్న అతని మాటలకి మత్తుగా ఉండడం వల్ల అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని పెదాలని కలిపింది. ఆ మత్తులో ఏం చేస్తుందో అర్థం కాక ఇక ముద్దు పెట్టడంతో అంగీకారం తెలిపినట్లుగా ముద్దుని గాఢంగా మార్చేస్తూ ఆమెను అమాంతం ఎత్తి హోటల్ రూంలోకి తీసుకెళ్లాడు. డోర్ క్లోజ్ చేసి ఆమెను బెడ్ మీదకి చేర్చి, ఇంత అందం నా వశం కాబోతోంది అనుకుంటూ అతని ఒంటి మీద ఉన్న బట్టలు విప్పి ఆమె బట్టలను కూడా పెదాలతో తీస్తుంటే అతని పెదవుల తాకిడికి ఒళ్ళు కంపించి అతని వీపును చుట్టేసింది. ఇక క్షణం కూడా ఆగలేక ఆమెను వివస్త్రగా మార్చి ఆమెలోకి చేరిపోయాడు. ఇక అలా ఎంతసేపు శరీరాలు రాపిడికి గురయ్యాయో తెలీదు. ఆమె పూర్తిగా అలసిపోవడంతో వదిలి ఆమె పక్కన చేరాడు. మార్నింగ్ 10 గంటల సమయం. డోర్ నాక్ అవుతుంటే టక్కున కళ్ళు తెరిచిన మయూరి లేచి కూర్చోవాలని ట్రై చేస్తూ ఉందే కానీ ఆమె శరీరం దానికి సహకరించట్లేదు. ఎందుకిలా పెయిన్గా ఉందో అర్థం కాక చుట్టూ చూసింది. ఎవరూ కనిపించలేదు. బెడ్షీట్లో బంధించిన ఆమె ఒంటిని చూసుకుంది. ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. అసలు ఆమెకేం అర్థం కాలేదు. సడన్గా కళ్ళు తిరిగినట్లు అవుతుంటే ఏం జరిగిందో మళ్ళీ ఒకసారి రాత్రిని గుర్తు చేసుకుంది. ఎవరో ఆమెను ఎత్తుకొని రూమ్కి తీసుకురావడం, ఆమె ఒంటి మీద ఉన్న బట్టలని రిమూవ్ చేయడం, ఆమె మీద పడిపోవడం ఒక్కొక్కటిగా గుర్తు వస్తుంటే ఒక్కసారిగా మైండ్ అంతా బ్లాక్ అయింది. అసలు నేను ఎందుకంత చనువిచ్చాను? అసలు నాకు ఏమైంది? అతను ఎవరు? నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశాడు అని దోసిట్లో ముఖం దాచుకొని ఏడుస్తూ ఉంది మయూర. ఎంత ఏడ్చినా పోయిన శీలం తిరిగి వస్తుందా? ఇక అక్కడి నుండి లేచి బట్టలేసుకుని వెళ్ళిపోయింది. ఆమె లైఫ్లో జరిగింది ఒక చేదు సంఘటన అని మర్చిపోవడానికి ట్రై చేస్తూ ఉంది మయూర. ఆఫ్టర్ సమ్ డేస్ ఇంటి నుండి ఆఫీస్కి వెళ్తుండగా పక్కన కార్లో సడన్గా కనిపించిన రూపానికి ఒక్కసారిగా షాక్కు గురైంది. హోటల్లో నా లైఫ్ని స్పాయిల్ చేసిన అతను ఇతనే కదా, వీడిని విడిచిపెట్టొద్దు, ఖచ్చితంగా వీడి మీద కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటూ అతన్ని ఫాలో అయింది మయూర. ఇక ఒక పెద్ద కంపెనీ కాంపౌండ్లోకి కార్ దూసుకెళ్ళింది. ఇందులో పనిచేసే ఎంప్లాయినా అనుకుంటూ అతని వెనకాలే వెళ్ళింది మయూర కూడా. అతను కార్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళిపోయాడు. మయూర కూడా అతని వెనకాలే వెళ్ళింది. సెక్యూరిటీ ఆమెను వెళ్ళనివ్వకుండా ఆపారు. ఎవరమ్మా నువ్వు? ఇంతకుముందు వెళ్ళిన అతన్ని కలవాలి, అతన్ని బయటకు పిలిపించండి, లేకపోతే నన్ను లోపలికి వెళ్ళనివ్వండి. లేదమ్మా, ఎవరు పడితే వాళ్ళని వెళ్ళనివ్వకూడదు, ప్లీజ్ అండి, అతన్ని అర్జెంటుగా కలవాలి అంటూ బ్రతిలాడుతుంటే, మీరు ఎవరిని కలవాలో చెప్పండి, సార్కి కాల్ చేసి పర్మిషన్ అడిగే పంపిస్తాను.
ఇంతకుముందు వెళ్ళారు కదా, ఆయన్నే కలవాలి. ఇంతకుముందు మా సీఈఓ సార్ వెళ్ళారు, ఆయన అపాయింట్మెంట్ లేనిదే కలవనివ్వం అన్నాడతను. సీఈఓ అనగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయింది. ఆయన సీఈఓ ఏంటి? ఇంత పెద్ద కంపెనీ సీఈఓ అయ్యుండి ఒక అమ్మాయితో అలా బిహేవ్ చేస్తాడా ఇడియట్? అయినా సరే అడిగి తీరాల్సిందే అనుకుంటూ చాలా రిక్వెస్ట్ చేసింది. కానీ అతను పంపించకపోవడంతో మళ్ళీ కలవకపోడు, అప్పుడు చెబుతాను అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుండగా ఇక్కడ సీఈఓ విశ్వ సీసీ కెమెరాలో ఆ అమ్మాయిని చూశాడు. వెంటనే ఆ రోజు హోటల్లో కలిసిన అమ్మాయి తనే కదా అనుకుని, ఈ అమ్మాయి నా ఆఫీస్కి ఎందుకు వచ్చింది? తనకి ఆఫీస్లో జాబ్ కోసమా? అయినా ఈ అమ్మాయి కోసం చాలా వెతికాను, ఎక్కడా కనిపించలేదు, తనే నన్ను వెతుక్కుంటూ వచ్చింది అనుకుంటూ వెంటనే సెక్యూరిటీకి కాల్ చేసి వెళ్తున్న అమ్మాయిని నా ఛాంబర్కి పంపించు అన్నాడు విశ్వ. ఓకే సార్ అంటూ, మేడం మిమ్మల్ని సార్ రమ్మంటున్నారు అన్నాడు సెక్యూరిటీ. ఇక పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లుగా అనిపించి, నిజంగా రమ్మంటున్నారా అని అడిగింది ఎగ్జైటింగ్గా. అవును మేడం వెళ్ళండి అనగానే ఇక అక్కడి నుండి లోపలికెళ్ళింది. అతని ఛాంబర్ రావడంతో లోపలికెళ్ళింది సరాసరి, పర్మిషన్ తీసుకోకుండానే. హాయ్ అండి అన్నాడు కోపంగా చూస్తూ. ఏయ్ అసలు ఎవరు నువ్వు? నా జీవితాన్ని ఎందుకిలా నాశనం చేశావు అంటూ అతని కాలర్ పట్టి కుదేస్తుంటే ఆమె చేతులని పట్టుకొని విడిపించుకుంటూ, ఇలా బీపీ పెంచుకుంటే మీ బాడీకి మంచిది కాదు, నేను చెప్పేది ఒక్కసారి వినండి, let me finish. ఏం చెబుతారు? ఎలా నా లైఫ్ని స్పాయిల్ చేశారో క్లియర్గా చెబుతారా అంటూ అరుస్తుంటే షటాప్ మిస్ అంటూ అరిచాడు కోపంగా. అప్పటి వరకు స్మూత్గా మాట్లాడిన అతను అలా అరవగానే అరవడం మాని అలాగే చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? నేను కూడా డ్రింక్ చేసే ఉన్నాను. తాగిన మత్తులో నువ్వు చాలా అందంగా కనిపించి నిన్ను ఫ్లర్ట్ చేశాను, దానికి నువ్వు పడిపోయావు. వన్ నైట్ స్టాండ్ అడిగాను, దానికి నువ్వు ముద్దు పెట్టావు. అప్పటికే నీ మీద ఫీలింగ్స్ పీక్స్లో ఉన్నాయి నాకు. నువ్వు అలా ముద్దు పెట్టగానే నేను ఆగలేకపోయాను, అందుకే మనిద్దరి మధ్య అలాంటి తప్పు జరిగింది. నువ్వు నన్ను ఆ రోజు రిజెక్ట్ చేసి ఉంటే నీ దగ్గరికి వచ్చి ఉండేవాణ్ణి కాదు కదా. ఇప్పటికీ కూడా నువ్వు వద్దు అని నేను అనుకోవట్లేదు కదా. నీకోసం చాలా వెతికాను, నువ్వు నాకు ఎక్కడా కనిపించలేదు. వెతికి వెతికి విసుగొచ్చి కామ్ అయిపోయాను. నువ్వే నన్ను వెతుక్కుంటూ వచ్చావు. I'm so happy, will you marry me అంటుంటే మాట్లాడుతున్న అతన్ని అలాగే చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు, మాట్లాడు అన్నాడు. ఆలోచించుకొని చెబుతాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమె చెయ్యి పట్టుకున్నాడు విశ్వ. వెనక్కి తిరిగి చూసింది. సారీ, నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు అన్నాడు అతను. It's okay, అందులో మీ తప్పు ఎంతుందో నా తప్పు కూడా అంతే ఉంది అనింది. అయితే నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అన్నాడు. మాట్లాడలేదు మయూర. చెప్పు, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఎవరిని కూడా నేను దగ్గరికి రానివ్వలేదు అంటుంటే కళ్ళు కిందకి దించి సిగ్గుపడింది మయూర. ఆమె సిగ్గు అతనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే ఆమెను అమాంతం హత్తుకొని thank you అంటూ ఆమె ఫేస్ చూశాడు. ఏంటని కలగరేసింది. ఇంతకు నీ పేరు కూడా నాకు తెలీదు, ఏం పేరు నీ పేరు? నా పేరు మయూర, మరి మీ పేరు? విశ్వ అనగానే చిన్నగా నవ్వింది. సరే నేను వచ్చి మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను, నాకెవరూ లేరండి అనింది. అయితే మరీ మంచిది, పంతులు గారితో మాట్లాడి మనిద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తాను. మరి మీ ఇంట్లో ఒప్పుకుంటారా? నాకు అమ్మా నాన్న లేరు, పిన్ని బాబాయ్ ఉన్నారు, వాళ్ళు నా మాట కాదనరు, నా ఇష్టమే వాళ్ళిష్టం అంటుంటే నవ్వింది. నువ్వు నవ్వితే చాలా అందంగా ఉన్నావు, నీ పేరు కూడా చాలా బాగుంది అంటూ ఆమె పెదాలని చూస్తున్నాడు. అతను అలా చూస్తుంటే అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి, అన్నీ పెళ్లి తర్వాతే, మనం త్వరగా పెళ్లి చేసుకుందాం అనింది. నువ్వు ఇంతలా అడిగిన తర్వాత నేను కాదంటానా? ఈ వీక్లో మన పెళ్ళి జరిగిపోతుంది, హ్యాపీగా వెళ్ళు. నిన్ను చాలా తిట్టాలని వచ్చాను కానీ నన్ను ఎంత త్వరగా పెళ్ళికి ఒప్పించావు. సరే కానీ మనం ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాం, మీ ఇల్లు ఎక్కడ ఉంటుందో చెప్పు, నేను వచ్చి పిక్ చేసుకుంటాను. అయ్యో పర్వాలేదు, నువ్వే ఎక్కడికి రావాలో చెప్పు, అక్కడికి వస్తాను అనింది. ఇక పలానా ప్లేస్లో కలుసుకుందామని అనుకోవడంతో సరే అని అతనికి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది మయూర. ఇక అతను ఎదురు చూసే క్షణం రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు విశ్వ. అనుకున్నట్లుగానే తనని తీసుకొని షాపింగ్కి వెళ్ళి తనకిష్టమైన శారీస్, నగలు తీసుకున్నాడు విశ్వ. ఇక తనని కలుసుకున్న ప్లేస్లో ఆపాడు. మీ ఇల్లు ఎక్కడ చెబితే నేనే మీ ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోతాను కదా, మళ్ళీ ఇక్కడ నుండి ఎలా వెళ్తావు? అసలు మీ ఇంటికి ఎందుకు రానివ్వట్లేదు నన్ను? అయ్యో అదేం లేదు విశ్వ, మా ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది, అందుకే నీకు చూపించి నీ దగ్గర సింపతి సంపాదించడం నాకు ఇష్టం లేదు, అందుకే ప్లీజ్ ఈ ఒక్కదానికి ఫోర్స్ చేయకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక విశ్వ తన మంచితనానికి సంతోషపడిపోతూ అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళాడు. ఇక రోజూ కలుసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, కానీ మయూర ఇల్లు మాత్రం చూపించట్లేదు. నేనేం అనుకోను మయూరా, నువ్వేం ఫీల్ అవ్వక, నువ్వు ఎంత చిన్న ఇంట్లో ఉన్నా నేను యాక్సెప్ట్ చేస్తాను నిన్ను అంటున్నా, కానీ ప్లీజ్ విశ్వ, చెప్పాను కదా ఈ ఒక్క విషయంలో నన్ను ఫోర్స్ చేయకు అని చెప్పి వెళ్ళిపోయింది మయు. ఇంకా తన ఇల్లు ఎందుకు చూపించట్లేదు అని అనుమానం వచ్చింది విశ్వకి. ఇంకా ఏదైనా నా దగ్గర దాస్తుందా తెలుసుకోవాలి అనుకుంటూ ఆమెకు తెలియకుండా తన ఇంటిని ఫాలో అయ్యాడు. ఆమె ఇల్లు రావడంతో ఆటో దిగి లోపలికి వెళ్ళిపోయింది. ఇదేంటి ఇల్లు పెద్దగానే ఉందిగా, చిన్నగా ఉందని చెప్పింది, అసలేం జరుగుతోంది తెలుసుకోవాలి అనుకుంటూ మెల్లగా కార్ దిగి ఆ ఇంటి కాలింగ్ బెల్ కొట్టాడు. అలా కొట్టగా కొట్టగా డోర్ ఓపెన్ అయింది. ఎదురుగా అన్నోన్ పర్సన్ని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. ఎవరు మీరు అన్నాడు అతను. నాకు మయూర కావాలి అన్నాడు విశ్వ. మయూరతో నీకేం పని?
అది సరే కానీ మీరెవరు? తనింట్లో మీరెందుకున్నారు అన్నాడు విశ్వ. తనింట్లో నేనుండడం ఏంటి? అదే నా ఇంట్లో ఉంటుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు. మీరేం మాట్లాడుతున్నారండి, నాకు అర్థం కావట్లేదు అని అడిగాడు. అది నా పెళ్ళాం, అది నా ఇంట్లో ఉంటుంది, నేను దానింట్లో ఎందుకుంటాను అంటుంటే ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది అతనికి. మీరేం మాట్లాడుతున్నారు? ఆ అమ్మాయికి పెళ్ళైందా? అవును పెళ్ళైంది, ఒక బాబు కూడా. ఏ అదంతా నీకెందుకు? అసలు ఆమెకి నీకు ఏంటి సంబంధం? అసలు నా భార్య కోసం ఇంటికి ఎందుకు వచ్చారు? తనకి మీకేమైనా సంబంధం ఉందా అని అనుమానంగా అడుగుతుంటే నిజం చెప్పాలి అనిపించింది. కానీ తను మోసం చేసిందని అతను కోపంతో తన గురించి నిజం చెబితే భార్యాభర్తల ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ వస్తాయని సైలెంట్గా ఉన్నాడు విశ్వ. తనని పిలిపించుకొని తన వ్యవహారం అడగాలని, నన్నెందుకు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని కూడా అడుగుదామనుకున్నాడు. సారీ అండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వ. అతను అలా వెళ్ళిపోగానే ఎవరతను, మన ఇంటికి ఎందుకు వచ్చాడు, ఏమడుగుతున్నాడు? ఎవడో నీ గురించి అడుగుతున్నాడు. నా గురించా? ఎందుకు అడుగుతున్నాడు? నాకేం తెలుసు, నా ఇంటికి వచ్చి నన్ను ఎవరు అంటాడేంటి? క్రేజీ ఫెలో అనుకుంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. ఇదేంటి ఇంటికి వచ్చాడు, నా గురించి అడుగుతున్నాడు అంటే కొంపదీసి విశ్వగాని ఇంటికి వచ్చాడా? వామ్మో, అతను గనక నాకు పెళ్ళైంది అన్న విషయం తెలిసిందంటే నిజంగా చంపేస్తాడు. నిజంగా అతనే వచ్చాడా, లేకపోతే నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నానా అనుకుంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. ఎప్పటిలాగే మయూరాకి కాల్ చేసి ఆఫీస్కి రమ్మని చెప్పాడు విశ్వ. ఎగేసుకుంటూ ఆఫీస్కి వెళ్ళింది మయూర. హాయ్ విశ్వ అంటూ అతని పక్కన కూర్చుంది. నీతో కాస్త మాట్లాడాలి, అలా బయటకు వెళ్దాం పదా అంటూ తనని తీసుకొని బయటకు నడిచాడు. నిన్న మొన్నటి కంటే చాలా సీరియస్గా ఉన్నాడు విశ్వ. ఏం జరిగిందో అని కాస్త టెన్షన్గానే అనిపిస్తున్నా తెలుసుండదులే, నేను అనవసరంగా టెన్షన్ పడుతున్నాను అనుకుంటూ అతని వెనకాలే వెళ్ళింది. పార్కు దగ్గర కారు ఆపి తనని పార్కులోకి తీసుకెళ్లాడు. చెప్పు విశ్వ, ఏదో మాట్లాడాలి అన్నావు. నేను కాదు, నువ్వు చెప్పు. ఏం చెప్పాలి? నువ్వు మీ ఇంటికి ఎందుకు తీసుకెళ్ళట్లేదో చెప్పు. చెప్పాను కదా మా ఇల్లు చాలా చిన్నగా ఉంటుందని. షడాప్, ఎవరి చెవిలో పువ్వులు పెడుతున్నావు? ఇంకా ఎన్ని రోజులు నన్ను ఇలా మోసం చేసి నీ వెంట తిప్పించుకుంటావు, నీ మెడలో తాళి కట్టించుకుంటావు? అదేంటి విశ్వ అలా మాట్లాడుతున్నావు అనింది. అతనికి విషయం గాని తెలిసిందేమోనని కంగారుగా. ఎలా మాట్లాడుతున్నాను? కరెక్ట్గా మాట్లాడుతున్నాను. నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. నీకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. అలాంటిది నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చావు, కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా అనగానే ఒక్కసారిగా నిలుక్కుపోయింది మయూర.
ఏంటి మాట్లాడట్లేదు? నీకు పెళ్ళైన విషయాన్ని నాకెందుకు చెప్పలేదు? చెప్పు అంటూ ఆమె చెంపపై ఒక్కటిచ్చాడు. బుగ్గ మీద చెయ్యి పెట్టుకొని భయంగా చూసింది. నాటకాలాడుతున్నావా? ఎందుకు ఇంత పెద్ద నిజం దాచావు? ఎందుకు నా జీవితంతో ఆడుకున్నావు? చెప్పు అంటూ అరిచాడు. చెబుతావా మీ ఆయనని పిలిచి విషయం మొత్తం చెప్పి నీ సంసారాన్ని బయటకి ఈడవనా అంటుంటే, వద్దొద్దు ప్లీజ్, నీకు దండం పెడతాను, మా ఆయనకి ఈ విషయం తెలిస్తే నన్ను నిలువునా చీరేస్తారు అంటుంటే, అయితే నన్ను పెళ్లి చేసుకున్నాక మీ ఆయనకి విషయం ఎలాగైనా తెలుస్తుందిగా, అప్పుడు చంపరా? అప్పుడు మీరుంటారుగా. షడాప్, సిగ్గు లేకుండా ఎలా మాట్లాడుతుందో చూడు. అసలు ఎందుకే నన్ను ఇలా మోసం చేశావు చెప్పు అంటూ చెయ్యెత్తగానే చెబుతాను అంటూ చెయ్యడ్డు పెట్టింది. హోటల్లో నిన్ను కావాలనే ప్రవోక్ చేశాను, కావాలని ఆ రోజు నాతో గడిపేలా చేసుకున్నాను అంటుంటే, ఎందుకు అన్నాడు కోపంగా. ఎందుకంటే మీరు ఇంత పెద్ద కంపెనీకి సీఈఓ, మీరు నన్ను ఏదో ఒకటి చేస్తే మిమ్మల్ని పెళ్లి చేసుకోవచ్చు, మీరు ఒప్పుకుంటే ఓకే, లేకపోతే పోలీస్ కేసు పెడదామనుకున్నాను. లక్కీగా నేనంటే నీకు ఆటోమేటిక్గా ఇష్టం ఏర్పడింది, ఆ ఛాన్స్ రాలేదులే అంటుంటే షడాప్ అంటూ ఆమె చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. ఎంతలా దిగజారిపోవాలా, ఎందుకు చేశావు ఇదంతా అంటుంటే ఆస్తి కోసం అనింది. ఛీ, ఆస్తి కోసం ఒళ్ళమ్ముకుంటావా ఇడియట్? నీలాంటి ఆడవాళ్ళు ఉండబట్టే మగవాళ్ళు పెళ్లి చేసుకోవడానికి కూడా భయపడుతున్నారు. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తోంది. ఇంకా నయం పెళ్లికి ముందు నీ నిజస్వరూపం తెలిసింది కాబట్టి నా జీవితం నాశనం కాకుండా కాపాడుకున్నాను. ఇక నీకు దండం, నీ నటన ప్రేమకో దండం, నన్ను వదిలేసే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మయూర చాలా డిసప్పాయింట్ అయింది. ఛ, మంచి ఛాన్స్ మిస్ అయింది అనుకుంటూ అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయింది. విశ్వ ఆమె చెప్పే మాటలు నిజమనుకొని పాపం ఆమె మీద చాలా ఆశలు పెంచుకున్నాడు. ఆమె అలా మోసం చేయడంతో డ్రింక్కి అడిక్ట్ అయిపోయాడు.